Nara Lokesh రెండు వేల పద్నాలుగులో అప్పట్లో IT శాఖ మంత్రి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి IT శాఖతో పాటు మానవ వనరుల అభివృద్ధి, అంటే అందులో కొన్ని యాడ్ అయినాయి కాబట్టి విద్యాశాఖకు సంబంధించి అడిషనల్గా విద్యాశాఖ బాధ్యతలు కూడా ఆయన భుజాన్ని పెట్టారు. కాకపోతే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతసేపు విద్యాశాఖకు సంబంధించి చాలా నిర్ణయాలు తీసుకున్నారు, చాలా ప్రక్షాళన చేశారు. ఇప్పుడు అవన్నీ మళ్ళీ నారా లోకేష్ ముందు ఒక సవాల్గా మారబోతున్నాయి. ఆయన తీసుకున్న నిర్ణయాలు అప్పట్లో టీడీపీ వ్యతిరేకించినా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యతిరేకించినా సరే మళ్ళీ వాటిని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత, లైన్లో పెట్టాల్సిన బాధ్యత. ఇప్పటికే టీచర్లు కూడా ఆయన కలుస్తున్నారంట, కొన్ని విన్నపాలు విజ్ఞప్తులు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి వ్యతిరేకించింది ఫేస్ రికగ్నైజేషన్ యాప్ దగ్గర నుంచి నా నిరసన వ్యక్తమవుతూనే ఉంది ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి. అది ఎప్పుడైతే మొదలెట్టారో అప్పటి నుంచి ఇప్పుడు వాటన్నింటినీ ఎలా తీసుకుంటారు? అవి సవాల్గా మారతాయా లేదంటే చాలా సులభంగా పరిష్కరించేస్తారా? ఒక అతిపెద్ద బరువు బాధ్యతలు ఇప్పుడు నారా లోకేష్ గారి ముందు ఉన్నాయి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చిన్నబాబు చిన్నబాబు అనుకున్నారు మన, ఇప్పుడు చిన్నబాబు కాదు పెద్దబాబు అయినట్టున్నారు ఇంకా ఇవన్నీ చూస్తే. కానీ లక్షల మంది టీచర్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళ వైపుకు టర్న్ అవ్వడం అంటే ఓటుతో ఒక రకంగా టర్న్ అయిపోయారు అనుకోవాలి. కానీ వాళ్ళ ముందున్న చాలా ఏమంటారు ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ సాల్వ్ చేయాలంటే ఒక పెద్ద కసరత్తేనా నారా లోకేష్కి?
ఇక్కడ ఒక పెద్ద పరీక్ష ఉంటుంది ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు. ఏంటది అంటే ఎవరి పని వాళ్ళని చేయమంటే ఉద్యోగికి నచ్చదు. ప్రభుత్వ టీచర్లకు ఎందుకు నచ్చలా?
అవును.
బేసిక్గా వాళ్ళు ఏమంటారు, ఎక్స్ట్రా డ్యూటీలు అన్నటువంటిది. ఎక్స్ట్రా డ్యూటీలు ఎలక్షన్ ఎక్స్ట్రా డ్యూటీ కదా, చేయలేదా?
అవును.
అంతకుముందు ఎక్స్ట్రా డ్యూటీలు వద్దన్నారని ఎలక్షన్స్ తీసేస్తుంటే అట్టెట్టాని కోర్టుల దాకా వెళ్ళారు కదా.
అవును. అవును.
మరి అది ఎక్స్ట్రా డ్యూటీ కదా. అట్లాగే ఎన్యూమరేషన్ ఎలాకెళ్ళే పని టీచర్లకి, అది ఎక్స్ట్రా డ్యూటీ. ఇక్కడ అవి కాదు కదా. కానీ ఇక్కడ వాళ్ళకి ఏంటి కావాలంటే, మీకు టీచర్లలో చాలా జరుగుతున్నటువంటిది ఏంటంటే మూడు రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఈ కోర్సెస్ పెట్టారు, ఇంగ్లీష్ మీడియం అది.
అవును, ఇంగ్లీష్ మీడియం.
ఈ టీచర్లకి తెలుగు మీడియంలో చెప్పడం వచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చెప్పడం వచ్చు, కానీ ప్రొఫెషనల్గా చెప్పడం రావట్లేదు.
దానికి ఏదో ట్రైనింగ్లో ఇచ్చినట్టున్నారు అప్పుడు.
నాలుగు రోజుల్లో వచ్చేస్తాను ట్రైనింగ్. మనం పుట్టినప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఆస్పెక్ట్ పెరగడం అంతే తప్పించి మధ్యలో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు లాంటివి దాంట్లో ఎంతవరకు క్లారిటీ చెప్పాలంటే అది ఒక మైనస్.
అదే. అవును. అవును.
దానివల్ల వాళ్ళేంటి ఒక కోపంతో ఉన్నారు. అంటే అకస్మాత్తుగా ఇప్పటిదాకా ఒక మీడియంలో చెప్పమన్న వాళ్ళని అకస్మాత్తుగా ఇంగ్లీష్ మీడియంలో చెప్పామంటే కోపం, అసంతృప్తి ఫీల్ అవుతారు.
అదే. అవును. కొంచెం ఇబ్బంది వాళ్ళకి.
ఎందుకు ఎవరో ఏదో క్వశ్చన్ అడుగుతారు ఇంగ్లీష్లో. అది అది ఒక సెక్షన్, ఒక సమస్య.
అవును.
రెండవది ఏంటంటే చాలా వరకు పట్టణ ప్రాంతాల బేసుల మీద ఉండడానికి టీచర్లు ఇష్టపడతారు. అంటే తమ బిడ్డల భవిష్యత్తు అన్నది చూస్తారు.
అవును.
తమ పిల్లల్ని తమ స్కూళ్ళల్లో చేర్చే టీచర్లు ఎంతమంది ఉన్నారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో?
హ్మ్. హ్మ్.
అది మేము చదివే రోజుల్లో ఉండేది.
చాలా తక్కువ. హ్మ్.
మేము చదివే రోజుల్లో మా మాస్టర్ల పిల్లలందరూ మా స్కూల్లోనే చదివారు.
అదేలెండి. హ్మ్.
నేను గుంటూరులో యాదవ హై స్కూల్లో చదివితే మా ఇంగ్లీష్ మాస్టరు, మా science master, P S master, Telugu master, అందరు మాస్టర్ల పిల్లలు మాతోనే చదువుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి కొంచెం స్పెషల్ ప్రయారిటీ, ఆ మాస్టర్ గారు అబ్బాయి అని చెప్పి ఓ రకంగా వీఐపీలు వాళ్ళు మా దృష్టిలో.
హ్మ్. అది. అది హ్మ్.
వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండేవాళ్ళం అన్నమాట.
అదే. హ్మ్.
ఆ టైప్లో ఉండేది అప్పుడు.
హ్మ్.
ఇవాళ రోజున మాస్టర్ల పిల్లలు ఎక్కడ ఉంటున్నారు?
అవును.
చైతన్య నారాయణ కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు.
కార్పొరేట్ స్కూల్.
అందుకోసం వాళ్ళు పల్లెల్లో ఉండటం ఇష్టం లే, పట్టణ ప్రాంతాలే ఇష్టం.
హ్మ్. అవును.
అక్కడ అందరికీ డ్యూటీలు వేస్తే మరి పల్లెల్లో ఎవరు చెప్తారు?
హ్మ్.
గిరిజన ప్రాంతాలు ఎవరు చెప్తారు? దానికి వీళ్ళేంటి చేసే పని, ఒక దాన్ని ఏదో అంటారు గెస్ట్ టీచర్ల టైపు.
హ్మ్.
ఎట్లా అంటే ఓ రకంగా ఆల్టర్నేటివ్ టీచర్ సిస్టమ్ వీళ్ళకి వీళ్ళే సైలెంట్గా చేసేసుకున్నారు. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో పిడుగురాళ్ళలో లేకపోతే కనుక మాచర్ల దగ్గర ఉన్నటువంటి ఒక టీచరు గుంటూరులో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉండి అక్కడికి ఆ ఏరియాకి సంబంధించిన డిగ్రీ కంప్లీట్ అయిన కుర్రోడిని టీచర్గా పెడతారు. అక్కడ పదివేలు పాతిక వేలు ఈయన ఇస్తారు, మిగతా జీతం అంతా ఈయన తీసుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. అంటే ఈ జీతంలో కొంచెం ఇచ్చుకుంటాడు. హ్మ్.
జీతం వీళ్ళకి ఎంత వస్తుంది?
హ్మ్. అవును.
యాభై వేలకు తగ్గదు, లక్ష లక్షన్నర ఈ రేంజ్లో వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ జీతం వీళ్ళు తీసుకుంటూ వీళ్ళ తరపున ఒక టీచర్ని, ఒక మనిషిని, టీచర్ కూడా కాదు ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు ఆ పొజిషను?
హ్మ్. అంతే. హ్మ్.
బీఈడీలో హైయెస్ట్ మార్కులు వచ్చి డిఎస్సి రాసి అందులో అయ్యి కదా టీచర్ ట్రైనింగ్ తీసుకుని అన్ని రాసిన తర్వాత ఆ స్థితికి వచ్చారు కాబట్టి వీళ్ళకి ఆ ఉద్యోగం ఇచ్చారు.
హ్మ్. హ్మ్. టీచర్ ట్రైనింగ్ తీసుకొని టెట్ రాసి, డీఎస్సీ రాసి. అవును. అవును. హ్మ్.
ఇలాంటి ఏ అర్హత లేనటువంటి ఆ ఏరియాలో డిగ్రీ చదువుకున్న పిల్లోడికి మేము ఉద్యోగం ఇప్పించాం కదా, మేము ఉపాధి ఇచ్చాం కదా అని వీళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్.
అంతేగాని వీళ్ళ ఉద్యోగం వదిలేశారన్నది ఫీల్ అవ్వరు.
అది. అవును.
అది చెక్ పెట్టారు అక్కడ, అది నచ్చలా దానికి.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఎందుకు ఫేస్ రికగ్నైజేషన్ యాప్ అంటే కంపల్సరీగా వీళ్ళు అక్కడే కూర్చుని తీసుకోవాలి.
స్కూల్లోనే స్కూలుకి రావాలి ఫస్ట్. హ్మ్.
ఇదివరకు తంబు వేసేవాడు, ఈ తంబులు కూడా ఎట్ట మార్చేశారు, తంబు ఆ సిస్టమ్ పనిచేయట్లేదని నేను ఏదో ఒకటి వంక పెట్టి ఆపడం, లేదంటే కనుక తంబుది చివరికి ఏదో ఏలు ముద్దలు తయారు చేసేవాళ్ళు వచ్చారు, దాన్ని పెట్టి కూడా ఆపరేట్ చేయడం బిగిన్ చేశారు.
అవును. అదే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. చే అవును. అవును.
ఇక దొ దొంగకి అరవై నాలుగు దారులు, ఒరిజినల్గా ఒకటే ఉంటుంది.
హ్మ్. స్ అదే. అవును. హ్మ్. అదే.
ఇక్కడ వీళ్ళు దొంగలు కాదు టీచర్లు, కానీ అట్లాంటి తప్పుడు పని చేసేటటువంటి వాళ్ళకి అదో బెనిఫిట్ అయిపోయింది,
అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
దానికి చెక్ పెట్టారు, అదొక సమస్య కూర్చుంది.
హ్మ్. హ్మ్.
మూడో వచ్చేటప్పటికి ఈ ఆ స్కూల్లో పనులు, ఏది బాత్రూమ్ చూడాలా, ఆహారం చూడాలా, అట్లాగే అటెండెన్స్కి సంబంధించిన ఇది పెట్టాలి, ఇవన్నీ తమకు బర్డెన్ అన్నటువంటి ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం. హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఒక మనం ఉద్యోగం చేస్తే ఎనిమిది గంటలు ప్రైవేట్ దాంట్లో, వీళ్ళకు ఉండేది ఏంటి ఏడు గంటలు, అందులో మళ్ళీ one hour lunch, వన్ అవర్ ఏమో ఒక రెండు పదిహేను నిమిషాలు, పొద్దున పదిహేను నిమిషాలు, సాయంత్రం మధ్యాహ్నం ఓ పదిహేను నిమిషాలు ఏమో రీసెస్ బ్రేక్స్ ఉంటాయి.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. lunch lunch time అని. అవును. హ్మ్. బ్రేక్సా? హ్మ్. Tea breaks.
మళ్ళీ పీరియడ్లో ఒక ప్రే పీరియడ్ బ్రేక్ ఇస్తారు, కంటిన్యూగా ఉండదు, రెస్ట్ పీరియడ్ ఒక పీరియడ్ ఫ్రీ ఇస్తారు.
హుహు. రెస్ట్ పీరియడా అదే? హ్మ్. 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 అవును. అవును.
ఈ సహజంగా ఉండేటువంటి టీచర్లు.
హ్మ్. హ్మ్.
అయితే ఇవి ఈ ఆస్పెక్ట్లో చూసుకుంటే ఎక్కువే అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ టీచర్లు ఏమంటారంటే వాటికి మాక ఇరవై నాలుగు గంటల కంఠశోష, ఈ కంఠశోషతో పోలిస్తే మాకు దొరికే రెస్ట్ ఎక్కడ అంటారు.
అవును. హ్మ్.
దానివల్ల కొన్ని ఎగ్జామ్షన్స్ అడుగుతుంటారు, ఇవన్నీ మాకెందుకు ఈ పని అంతా అంటారు.
హుహు. హ్మ్.
ఇలాంటివి నచ్చవు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటి వలన ఎదురైనటువంటి సమస్య.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఓకే అని చెప్పేసి లోకేష్ గారు కనుక అది మార్చేశారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు స్కూళ్ళలో పాఠాలు ఎవరు చెప్తారు, ఎలా నడుస్తుంది వ్యవస్థ?
హ్మ్. వద్దు సిస్టమ్ మొత్తం. హ్మ్. హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే రాజు రాజుల కాలంలో రాజుకి ఈ వ్యవస్థలకు ఉన్నటువంటి తేడా. కాకపోతే అక్కడ రాజుకి ఓట్లు ఉండవు, ఎలక్షన్ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఎలక్షన్ ఉన్నప్పుడు చేస్తారు.
కానీ ఒక మేజర్ డౌట్ ఏంటంటే, మా అంటే ప్రక్షాళన చేస్తాం వ్యవస్థలన్నీ అంటే, ఏదైనా ఒక మార్పు చేయాలంటే ఏం చెయ్యాలి అనేది. ఎందుకంటే ఇందాక మీరన్నట్టు ఆహ్, టీచర్లు పిల్లలు మీ పక్కన కూర్చొని చదివారు. ఒకప్పుడు అసలు గవర్నమెంట్ స్కూల్‌లో చదవడం అంటేనే ఒక పెద్ద క్రెడిబిలిటీ అప్పట్లో. అ అసలు గవర్నమెంట్ సీట్‌లో నువ్వు సరిగ్గా మార్కులు రాతే నీకు గ స్కూల్‌లో రాదురా, ఏ ప్రైవేట్ స్కూల్‌లో పడేస్తాం నిన్ను అనేవారు. అలాంటిది రివర్స్ అయిపోయి ఇప్పుడు ప్రైవేట్ స్కూల్‌లో సీటు దొరకకపోతే ఫైనల్‌గా గవర్నమెంట్‌ది ఎంచుకుంటున్నారు. ఎంచుకోవట్లేదు కూడా, పక్కన పెట్టేస్తున్నారు. అలాంటి దాన్ని ఒక ఇంగ్లీష్ మీడియం మనం ఆహ్, లేదంటే ఇప్పుడు బైజూస్ కంటెంట్, యాప్స్, ట్యాబ్స్ ఇచ్చి దాదాపు ఎంత మార్పు చేయాలో అంత చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకా ఉందేమో, చ- ఇంకా చేస్తే ఓకే. కానీ ఇప్పుడు దాన్ని మార్చేయడం అంటే మళ్ళీ మొదటికి తీసుకెళ్ళడమా, వెనక్కి తీసుకెళ్ళడమా, ఇంకా డెవలప్ అంటే ఏం చెయ్యాలి అనేది ఇక్కడ లోకేష్ ముందు సవాలు.
అంటే పెద్ద సవాల్ ఏముందంటే, ఒకటి ఇవన్నీ పెట్టారు, ఇవి దశల వారీగా పెట్టే క్రమంలో వాళ్ళకి రీచ్ కావాలి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇట్లాంటివి తెచ్చారు.
అవును. హ్మ్.
అయితే ఒక్క రోజులో పిల్లలు ఎట్ట మారిపోతారు? ఇప్పుడు తెలుగు మీడియంలో చదివారు మొదటి నుంచి, తెలుగు మీడియంలో చదివిన పిల్లలు అకస్మాత్తు ఇంగ్లీష్ మీడియం ఎట్లా వచ్చేస్తారు?
అవును. హ్మ్.
రాదు.
హ్మ్.
కొంతమంది గ్రాస్ప్ చేసుకోగలుగుతారు, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళలోనే అదే సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూళ్ళలో ఒకరికి నాలుగు వందల మార్కులు వస్తాయి, ఒకరికి ఆరు వందల మార్కులు వస్తాయి.
హ్మ్.
మనం ఆరు వందల మార్కుల గురించి మాట్లాడుకుంటాం, నాలుగు వందల వాళ్ళ గురించి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కార్పొరేట్ విద్యా సంస్థల్లో అయ్యే ఎంతమంది అసలు టోటల్ అప్పీర్ అప్పీర్ అయ్యారు, వాళ్ళల్లో ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది అనేది కనుక్కోండి.
హ్మ్. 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 హ్మ్.
చెప్పడెవ్వడం బయటికి.
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలదైతే లెక్క తెలుసుద్ది ఎంత అనేటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ బేసిక్గా ఒక్కసారిగా ఆ నాలెడ్జ్ రావడం అనేది కష్టం.
అవును. అవును.
అది దశల వారీగా జరుగుతుంది.
అవును. హ్మ్.
jagan వచ్చిన తర్వాత రెండో ఏడు మూడో ఏడు నుంచి అయ్యి ఓ పక్క నాడు నేడు స్కూళ్ళు ఇవన్నీ ఐబీ సిలబస్ లాస్ట్ ఇయర్ పెట్టారు.
హ్మ్. అవును. అదేలెండి. హ్మ్. పెట్టారు. అవును.
ఒక్క రోజులో ఏం మారిపోతుంది?
అదే. హ్మ్.
ఇవన్నీ కావడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు దాన్ని నేర్చుకునే క్రమంలో పిల్లలు సఫర్ అవుతున్నారు కొంత.
హ్మ్. హ్మ్.
సైకలాజికల్ ప్రెషర్ ఉండేది పిల్లల మీద, టీచర్ల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారం ఓ రకంగా చెప్పాలంటే మంత్రిగా చేయగలిగేది ఏం లేదు.
అవునా? హ్మ్.
కానీ దానికి ఏదన్నా అనుసంధాన వ్యవస్థలు ఏర్పాటు చేయడం, ఇట్లాంటిది ఏదైనా చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ కాసిన ఆ రిఫ్రెషర్ ట్రైనింగ్స్ ఇట్లాంటి, అట్లాగే ఆ పిల్లలకు కూడా ఇప్పుడు వాస్తవంగా కొంతమందికి మన దరిద్రం ఏంటంటే ఇదివరకటి రోజుల్లో ఒక ఎకనామిక్స్లో రాస్తే బీభత్సంగా రాస్తే ఆరు మార్కులు వేసేవాళ్ళు మనం ఇంటర్మీడియట్లో చదివే రోజు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున పదికి పది వేసేస్తున్నారు అక్కడ కూడా.
హ్మ్.
అది రా వేయడం కుదరదు అనేటువంటిది మామూలుగా అయితే లెక్చరర్లు చెప్తారు, కానీ ఇప్పుడు వేసేస్తున్నారు.
హ్మ్. ఇప్పుడదే కదా! నీట్‌లో ఏడు వందల ఇరవై మార్కులు వచ్చేసినట్టు అరవై ఏడు మందికి.
అంటే ఇక ఏమనాలి, అట్లాంటి సిచ్యువేషన్లో మార్కులు వేస్తున్నారు కానీ వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండట్ల.
ఆ! అది అర్థం కాని విషయం. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఇప్పుడు ప్రధానమైన సమస్య.
హ్మ్.
కొంతమంది ఆ పదాలను చూపెట్టి చదివితే చదవమంటే కూడా చదవలేని పరిస్థితిలో.
చదవలేని పరిస్థితి. అవును.
ఇంకోటి, తెలుగు స్పష్టంగా మాట్లాడడం ఎవరికి రావట్లేదు.
హ్మ్. ముందు తెలుగు మర్చిపోతున్నారు అసలు విషయం.
అది ఇప్పుడు సాధారణంగా మనము ఇంగ్లీష్లో మాట్లాడాలనుకున్నప్పుడు వాడు నన్ను కొట్టబోయాడు అని చెప్పడానికి తెలుగులో చెప్పడంలో సులభం.
హ్మ్. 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 అవును.
దాన్ని ఇంగ్లీష్లో మార్చి చెప్పాలంటే
హ్మ్. హ్మ్.
అది ఎలా సాధ్యమవుతుంది అంటే ముందు మనం తెలుగులో ఆలోచిస్తే ఇక్కడ సమస్య ఏమవుతుందంటే కార్పొరేట్ విద్యా సంస్థల్లోనైనా ఈటెట్లోనైనా సరే ఇప్పుడు ముందు మనం తెలుగు వదిలేసి ఉట్టి ఇంగ్లీషే చదవండి అంటున్నాం.
హ్మ్. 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 అది. హ్మ్.
ఇంగ్లీష్కి వచ్చే సమస్య ఏంటంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఇంగ్లీష్ ఉందనుకోండి, మన అమ్మా నాన్నలు, చుట్టూ ఉన్న మన కల్చర్, మన ఫ్రెండ్స్, మన సర్కిలు, బంధువులు అందరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు తెలుగుతో గురించి టెన్షన్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక కమాండ్ ఆటోమేటిక్గా వస్తుంది.
అదే. అవును.
ఇప్పుడు మీరు చూడండి, ఉత్తరప్రదేశ్లో బతకండి ఒక ఏడాది పాటు, హిందీ ఆటోమేటిక్గా మాట్లాడేస్తారు.
హ్మ్. హిందీ అంతా. హ్మ్. వచ్చేస్తది. అవును.
అదే ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళకి హిందీ వస్తుంది, మనం ఇక్కడ హిందీ నేర్చుకోవడం కష్టం, మాట్లాడరు కాబట్టి.
హ్మ్. కష్టం. ఇక్కడ పెద్దగా మాట్లాడరు కాబట్టి. హ్మ్.
అట్లాగే ఇంగ్లీష్ అయినా అంతే
హ్మ్. అంటే జనరేషన్‌లే మారిపోవాలింకా.
అంతే.
ఇప్పుడు ఆ పరిస్థితి రావాలంటే జనరేషన్‌లు మారితే వస్తది.
అది అందువలన ఏమవుతుందంటే అక్కడ తెలుగు రావట్లేదు, ఇంగ్లీష్ రాకుండా పోతున్నారు.
హ్మ్. కానీ ఓకే. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఐదేళ్ళ టైం ఉంది కాబట్టి ఏం చేస్తారు? ఏం చేసినా కీలక సంస్కరణలు, విప్లవాత్మక మార్పులు తీసుకోవాలి. అక్షరాస్యత శాతాన్ని పెంచాలన్నా, ప్రభుత్వ స్కూల్లోకి వచ్చి చదువుకునే విద్యార్థుల సంఖ్య పెరగాలన్నా, కార్పొరేట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఇటు డైవర్ట్ చేయాలి. ఆ ప్రయత్నమే ఇదంతా అనేది ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఈ బైజూస్ తీసుకొచ్చినా, లేదంటే ట్యాబ్లు ఇచ్చినా, డిజిటల్ క్లాసులు పెట్టినా ఇవన్నీ. ఇప్పుడు వీటిని ప్రక్షాళన చేయడం ద్వారా అది జరుగుతుందా, నిజంగా అది పెంచుతారా, లేదా వీటినే తీసేసి వీళ్ళకి నచ్చట్లేదు కాబట్టి టీచర్లకి ఫేస్ ఫేస్ రికగ్నేషన్ ఇవన్నీ, లేదంటే బైజూస్ యాప్ల్లో ఏదో కోట్ల అవినీతి తినేశారు అందుకే యాప్ పెట్టారని వీళ్ళు మొన్నటి వరకు వాదించారు ప్రతిపక్షంలో ఉండి. దాన్ని మార్చడం వల్ల అది సాధ్యం అవుతుంది. అలాంటప్పుడు ఇంకేం మార్పు చేసి అక్షరాస్యత శాతాన్ని పెంచాలి, ఏం మార్పు చేసి ప్రభుత్వ స్కూల్కి విద్యార్థులు రావడానికి చెయ్యాలి?
అంటే విమర్శలు వేరు, వాస్తవికత వేరు. రేపు ఈ ఐదేళ్ల తర్వాత తెలుస్తుంది.
కరెక్టే, అవును.
ఈ లోపుగా మనం మాట్లాడడం అనవసరం.
ఉమ్. అదే అదే ఉమ్.
జరగాలని కోరుకుందాం, మంచి జరగాలని కోరుకుందాం.
ఉమ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ఇప్పుడు నాడు నేడు కింద స్కూళ్ళు బాగుపడ్డాయి, ఇంకా చాలా బాగుపడాల్సినవి ఉంటాయి.
అవును, అది కంటిన్యూటీ చెయ్యాలి.
అవి ఆపకుండా చెయ్యాలి, అది నెంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది, టీచర్లు ఎవరైతే తగ్గారో అవి ఫిల్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు కదా, పదహారు వేలు అన్నారు, చాలా మంచి పని.
మెయిన్ అదే. ఉమ్. అన్న అది మంచిదే, ఒక నిజంగా ఫిల్ చేస్తే మంచిదే. అవును,
రెండవ మూడవది ఏంటంటే స్కూళ్ళల్లో పిల్లలు ఎందుకు మిస్ తగ్గుతున్నారు?
అది.
ఇది అమ్మ ఒడి పదిహేను వేలు ఇస్తుంటే ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తున్నారు.
ఉమ్. అవును, ఈ డబ్బులు తీసుకున్నా. ఉమ్,
ఎందుకంటే ఇంకో పదిహేను వేలు పడేస్తే ప్రైవేట్ స్కూల్ ఫీజు కట్టచ్చు కదా మనం.
ఉమ్. అదే కదా. అవును.
అంటే మనకి సహజ సిద్ధంగా ఫ్రీగా వస్తే ఉండేటటువంటి ఒక వ్యతిరేకత.
ఉమ్.
ఈవెన్ మనం ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వెళ్ళాం?
అవును.
అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు Highly experienced ప్రొఫెసర్లు, వాళ్ళకున్న నాలెడ్జ్ చాలా హైలీ, ప్లస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు ఎక్కువ మంది.
ఉమ్. అవును, ప్రొఫెసర్లు ఉంటారు. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
అందువల్ల ఎక్స్పీరియన్స్లో మంచి టాలెంటెడ్ పర్సన్స్.
ఉంటుంది ఖచ్చితంగా. అవును.
కానీ మనకి ఫ్రీగా వస్తుంది కాబట్టి నచ్చదు.
ఉమ్,
అక్కడ మందులు కూడా ఫ్రీగానే ఇస్తారు, ఇంజక్షన్లు ఫ్రీగానే ఇస్తారు, అన్నీ ఫ్రీగా ఇస్తున్నా సరే మనకి నచ్చదు.
ఉమ్, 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 <clears throat> ఉమ్,
విద్య కూడా అంతే, వీళ్ళు హైలీ క్వాలిఫైడ్. ఇంకా ప్రైవేటు స్కూళ్ళల్లో వాటిట్లలో ఈ బీఈడీలు వీటితో పెద్ద లెక్కలేదు, బాగా చెప్తారన్నప్పుడు తీసేసుకుంటారు.
ఉమ్, ఉమ్. ఆ, అదే. అవును.
ఇక్కడ అట్లా కాదే.
ఉమ్,
కాకపోతే సమస్య ఏంటంటే మనకి ఫ్రీ అవ్వడం వల్ల వచ్చింది.
ఉమ్,
కాబట్టి దాన్ని మళ్ళీ ఇప్పుడు నా దృష్టిలో అయితే కనుక ఇప్పుడు కనీసం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళ వరకే అమ్మఒడి ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు స్కూళ్ళన్నీ నిండుతాయి గవర్నమెంట్ స్కూళ్ళు.
ఉహు, ఉమ్, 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 అవును.
కానీ అట్లా చెయ్యరు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మొదట్లో జగన్మోహన్ రెడ్డి అట్లాగే అన్నారు గవర్నమెంట్ స్కూళ్ళకే అని.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అందరూ జనం తిరగబడతారు, కోపగిస్తారు అనగానే అందరికీ అన్నారు, అందరికి ఇచ్చేశారు.
ఉమ్, ఉమ్, అవును.
పోనీ ఏమైనా గెలిచాడు ఆయన? లేదు. స్కూళ్ళకి సంబంధించింది జనం పెరిగారు మొదట్లో టూ ఇయర్స్, తర్వాత తగ్గారని చెప్తున్నారు ఇప్పుడు లెక్క ప్రకారం.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే. అవును.
ఇవాళ జ్యోతి అది రాసుకొచ్చిన దాని ప్రకారం చూసి తగ్గారని చెప్తున్నారు.
ఆ, ఉమ్. తగ్గారా? ఉమ్.
అది ఎందుకు తగ్గారు ఏంటి అన్నటువంటిది ఇప్పుడు తేలాలి,
అంటే ఇన్ని మార్పులు తీసుకొచ్చినా తగ్గడం అంటే అది ఇదే. పై పైగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మనం మెర్జ్ చేసేసారు చాలా స్కూళ్ళని. వీళ్ళు కూడా పాయింట్ రేజ్ చేశారు. మెర్జ్ చేసేయడం వల్ల స్కూళ్ళు ఎప్పుడైతే తగ్గుతాయో ఉన్న స్కూళ్ళల్లో అంటే రూమ్ నిండా కనిపిస్తారు కానీ చాలా మందికి ఇబ్బంది వెళ్ళడం, అందుకే దగ్గరలో ఉన్న స్కూళ్ళల్లో వెళ్ళిపోతున్నారు, జాయిన్ అయిపోతారు. వీళ్ళు మళ్ళీ స్కూళ్ళు పెంచుతారా? అది అంటే ఆ, లోకేష్ గారు తీసుకొచ్చే విప్లవాత్మక మార్పులు ఏమన్నా మనం చూడగలచ్చు?
అది చూడాలి, మనం తెలియదు. ఎందుకంటే యాక్చువల్గా ఎప్పుడు మెర్జ్ చేశారంటే ఈ ఇప్పుడు ఈ కోర్సులు మారినాయి కదా, ఇదివరకటికి మళ్ళీ కాకుండా ఇప్పుడు
అదే. అవును. అవును. అంటే అది ఆ చెప్పే టీచర్లు లేకపోవడం కొరత, అది కూడా కారణం.
అది కాదు, అందు గురించి కాదు మార్చింది.
హ్మ్.
ఇదివరకు ఉన్న సిస్టమ్ నుంచి ఇప్పుడు త్రీ ప్లస్, ఇదివరకు మనకి ఏడో తారీఖు ఏడో తరగతి ఫస్ట్, తర్వాత టెన్త్, ఇవి రెండే పబ్లిక్ ఎగ్జామ్.
హ్మ్. అవును. అవును. టెన్త్ పబ్లిక్ ఉండేవప్పుడు. హ్మ్.
మిగతా అన్నీ ఏంటి నార్మల్గా చదువుకుంటే వెళ్ళేది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం సెమిస్టర్ టైప్లో ఇవి వచ్చేసినాయి కదా ఇప్పుడు ట్వెల్త్ క్లాస్ దాకా అన్నట్టు.
హ్మ్. అవును. ఆ! అవును. ఆ! ఆ! అలా పెట్టారు. హ్మ్.
వాస్తవంగా jagan వచ్చాక దెబ్బతిన్నది ఏంటంటే టెన్త్ అయ్యాక ఆ లెవెన్త్ ట్వెల్త్ అనేవాళ్ళు దెబ్బతిన్నారు.
హ్మ్. అంటే సీబీఎస్‌లో ఉందది. టె టెన్త్, ట్వెల్త్
అండ్ సిబిఎస్సిని ఇక్కడ ఆంధ్రాలో కూడా ఇంప్లిమెంట్ చేశాడు.
చేసిన. అవును. హ్మ్.
చేసినందువల్ల దరిద్రం ఏమైందంటే అది పాఠాలు చెప్పేవాళ్ళు టీచర్లు లేరు అక్కడ, అది రిక్రూట్ చేయలే.
హ్మ్. ఓకే. హ్మ్.
అది వాస్తవంగా చెప్పాలంటే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఈ గవర్నమెంట్ స్కూల్స్లో సెట్ చేయలే, లెక్చరర్లు కావాలి, రిక్రూట్ చేయలే, దానివల్ల నష్టపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఫెయిల్ అయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఈయన చెయ్యాలి లోకేష్ గారు, ఇంటర్మీడియట్ లెక్చరర్స్ని ఆ లెవెన్త్ ట్వెల్త్ క్లాసులకి రిక్రూట్ చేయడం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇంకొకటి వచ్చేటప్పటికి ఎవరైతే ఈ టెన్త్ దాకా ఇప్పుడు ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తారు, ఇదేంటంటే సెంట్రల్ వాళ్ళు ఇచ్చినటువంటి దీన్ని ఇంప్లిమెంట్ చేశారు, అది తీసేసి స్టేట్ వైపుకి తీసుకొస్తారా, ఇది డెసిషన్ తీసుకోవాల్సింది ఆయన.
హ్మ్. హుహు. హ్మ్. లక్షలాది మంది టీచర్ల మన్నన పొందాలి ఒక పక్క నారా లోకేష్ గారు, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు వెళ్ళి కలుస్తున్నారు. అదే నేపథ్యంలో ఈ మార్పులు చేస్తూ ఎడ్యుకేషన్ కూడా డెవలప్ చేయాలి. అదొక పెద్ద సవాల్ అవుతుంది ఆయనకి, సింపుల్గా చేసేస్తారు.
టీచర్లకు మెప్పు పొందాలంటే సంస్కరణలు చేయకూడదండి, ఫ్రీ హ్యాండ్ ఇచ్చేయాలి.
అదే. అవును. హ్మ్. హ్మ్. అవును.
స్టూడెంట్స్ తల్లిదండ్రులు మెప్పు పొందాలంటేనేమో సంస్కరణలు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పరస్పర భిన్నమైనవి.
హ్మ్.
కాబట్టి తల్లిదండ్రులు సంస్కరణ చేశారు కదా స్కూల్ని, పట్టించుకుని ఓట్లేయలేదు కదా, అదే టీచర్లు అయితే ఓటు జడగొట్టారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి పొలిటికల్ రూట్లో చూసుకున్నప్పుడు వాళ్ళకే మనం సపోర్ట్ చేస్తాం టీచర్లకి.
అంతే. హ్మ్. అవును. పొలిటికల్‌గా చూసుకుంటే. తల్లికి వందనం కూడా ఈయన కిందకే వస్తది కాన్సెప్ట్. ఒక రకంగా మేజర్ అది కూడా. వీళ్ళేంటంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం అనేది. ఇప్పటికే అప్పులు, బాధ్యతలు ఇవ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈయనకి అది కూడా ఒక సవాల్ అవుతదా?
అదే ఆయన చేతిలో ఉంది చంద్రబాబు గారు డెసిషన్ తీసుకునేది.
అంటే ఈయన శాఖలోకి వస్తది కాబట్టి అది.
అదే డబ్బులు ఇచ్చేటప్పుడు ఈయన పేరు వస్తుంది, అంతకు మించి ఇంకేం.
హ్మ్. అంటే నిజంగా డబ్బులు తీసుకొని ప్రైవేట్ స్కూల్‌కెళ్ళి చదివించుకుంటే ఇం ఇం ఇంకే ఇంకేముంటది?
అది ఎట్లాగూ జరుగుతుంది. డబ్బులు తీసుకున్నాక ప్రైవేట్ స్కూళ్ళకే పంపిస్తారు పిల్లల్ని.
హ్మ్.
అయితే గీతే ఏం చేస్తారంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మనకి సహజసిద్ధమైనటువంటి దాన్ని ఏమంటారు పురుషాహంకార సమాజం మంది.
హ్మ్. హ్మ్.
మగపిల్లని తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్లో వేసి ఆడపిల్లల్ని తీసుకొచ్చి ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో వేస్తారు.
అదేలెండి. అవును. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి నారా లోకేష్ గారి ముందు ఒక పెద్ద సవాల్గా మారబోతుందా విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడం, లేదంటే టీచర్ల మన్ననలో మెప్పు పొందడం అనేది, లేదంటే సింపుల్గా దాన్ని పరిష్కరిస్తారా? చూద్దాం ఏం జరుగుతుందో.